రామాలయ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఆకేపాటి. ఒంటిమిట్ట మండల పరిధిలోని చెర్లోపల్లి గ్రామంలో శుక్రవారం శ్రీ కోదండరామస్వామి గుడి ప్రారంభోత్సవంలో భాగంగా వైఎస్సార్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ కమిటీ వారు ఘనస్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథరెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ కలగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ గిడ్డంగుల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్ ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి, ఒంటిమిట్ట మండల వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీమరికలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆశ్రిత పరిపాలకస్య అరజాదారజ ఐశ్వర్య హరిష్యేత్. ఓం రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రం శ్రీ నమః, విరాధపద పండితాయ నమః, విభీషణాయ నమః, సప్తదాన ప్రభేత్రే నమః, దశగ్రీవ శిరోహర
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం నానావిధ పరిమళ పుష్పాణి అక్షతాం సమర్పయామి.
మధవ్యో దానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
నాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం వృషశైలాధిపయేవ దైవతం నః, వృషభాద్రేశ్వర ఏవ దైవతం నః, ఫణిశైలాధిప ఏవ దైవతం నః. ధానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయరసే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ.